మిత్రులారా, శేషాచలం కొండల్లో వెలసిన పంచ దివ్య క్షేత్రాల ఊహా చిత్రాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం రండి. ఇదిగో ఇదే Tirumala క్షేత్రంలోని వెంగమాంబ అన్నదాన సముదాయంలో అద్భుతమైనటువంటి చిత్రకళా వైభవంతో ఉన్నటువంటి చిత్రరాజం ఇది. శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం నుండి Tirumala వరకు వ్యాపించి ఉన్నటువంటి వివిధ దేవతామూర్తుల ఊహా చిత్రాలతో ఆ Tirumala శ్రీనివాసుని సన్నిధి వరకు చేరుకునేటువంటి మార్గాన్ని చిత్రకారులు తమ అద్భుతమైనటువంటి చిత్రకళా ప్రతిభతో ఇదిగో ఇక్కడ ఆవిష్కరించారు. ఆ కనపడేవన్నీ కూడా శేషాచల కొండలు. అడుగడుగో అక్కడ శ్రీనివాసుని వెలసి అక్కడ మనందరికీ కూడా దివ్య రూపంగా దర్శనమిచ్చి చక్కని అనుభూతిని కలిగిస్తున్నాడు.